హాయ్ గైస్, ఈరోజు అయితే మనం రాగి సంగటి అయితే చేసేసుకుందాం. దీనికి మనం వచ్చేసి 3 గ్లాసుల వాటర్ అయితే వేసేసుకోవాలి. ఆ వాటర్ అయితే బబుల్స్ వచ్చినప్పుడే మనం 2 గ్లాసులు అయితే పిండి వేసేసుకోవాలి, రాగి పిండి. ఈ విధంగా మనం వేసిన కాంచి కొంచెం గ్యాప్ ఉంచేసి ప్లేట్ వేసేసి 2 మినిట్స్ ఉంచుకొని తర్వాత తీసేసి ఈ విధంగా మళ్ళీ కొంచెం స్ప్రెడ్ చేయాలన్నమాట పిండిని. దాని తర్వాత ప్లేట్ పెట్టేయాలి. దాని తర్వాత 2-3 మినిట్స్ ఉంచి మళ్ళీ తీసేసి ఈ విధంగా కలియబెట్టుకోవాలి. ఇప్పుడు పూర్తిగా కలిసేంత వరకు మనం కలిపేసుకోవాలి. నాకు ఒకటే అంటే ఒక చేత్తో నేను వీడియో షూట్ చేస్తున్నాను, ఒక చేత్తో కొంచెం అటు ఇటుగా అవుతుంది, మీకు చూపించడం కోసం చేస్తున్నాను. తర్వాత మొత్తం పూర్తిగా అయితే కలియబెట్టేస్తాను. ఈ విధంగా కలియబెడితే పర్ఫెక్ట్ అనమాట. ఇప్పుడు మళ్ళీ మనం చుట్టుపక్కలది స్క్రాప్ చేసేసి అంటే గరిటెతో గీకేసి మళ్ళీ ప్లేట్ వేసి ఉంచాలి ఒక 3-4 మినిట్స్ దాకా. ఇదిగోండి, ఆవిరితో మనకు కుక్ అయ్యిద్ది అనమాట. ఒక 5 మినిట్స్ అలా ఉంచుకోవాలి, సిమ్లోనే ఉంచుకోవాలి. ఇదిగోండి, పర్ఫెక్ట్గా మనకైతే ఈ ఉండ అయితే కట్టేస్తుంది. ఇలా ఉండ కట్టేస్తే మనకి పర్ఫెక్ట్ సంగటి అయితే ప్రిపేర్ అయిపోయినట్టు. ఇప్పుడు మనం రౌండ్ బాల్స్గా అయితే రాగి బాల్స్ని మనం చుట్టేసుకోవడమే. మనకి చేతికైతే సంగటి అంటకూడదు. సంగటి అలా చేతికంటే పర్ఫెక్ట్ రానట్టు. ఇదిగోండి, ఇది మనకి చికెన్ కర్రీతో చాలా ఎమ్మీగా ఉంటుంది. సూపర్ అంటే సూపర్. నేనైతే చికెన్ తిన్నా, చూసారా అడుగు కూడా మాడలేదు, పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో నేను నెయ్యి వేసుకుని అయితే తింటాను. నెయ్యితో కూడా చాలా బాగుంటుంది, నాకు నచ్చింది. చికెన్ తినేవాళ్ళు చికెన్.